హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chanda lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ నుండి నా వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి ఒక టూ డేస్ బ్యాక్ వ్లాగ్ అనమాట. అంటే థర్స్డే రోజు వ్లాగ్ అనుకుంటా. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా క్లీనింగ్ కూడా అయిపోయిందండి. ఇంకా షాప్కి వచ్చేసిన తర్వాత నేను చెప్పాను కదా పిల్లలకి మా వారికి సేమ్ కలర్స్లో డ్రెస్సులు కుడతాను అని చెప్పేసి, అవి ఒకరోజు మా వారికి ఒకరోజు సపరేట్గా ఒక ఒకటి కుట్టానమాట. మిగిలిన రెండు పిల్లలకి కుట్టాలి. అవి మాత్రం నేను కొంచెం టైం తీసుకొని మొన్న టూ డేస్ బ్యాక్ కుట్టానమాట. అయితే కుట్టేటప్పుడు నెక్ మనకి కాలర్ ఉంటుంది కదండి, కాలర్ అయితే నేను నార్మల్గా ప్యాటర్న్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ప్యాటర్న్ కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనము ఏ సైజు కాలర్ ఉంటే ఆ సైజుకి మళ్ళీ దాన్ని మనం ఇలా డ్రా చేసేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. అందుకని నేను చూడండి సైజ్ ఎక్కడి వరకు ఉందో, మనకు కాలర్ ఎక్కడి వరకు అవసరమో అక్కడి వరకు మాత్రమే నేను ఇలా పెట్టేసి కట్ చేస్తున్నాను. ఇది తెలియాలి అంటే ఖచ్చితంగా కొంచెం షర్ట్స్ కటింగ్ స్టిచ్చింగ్ మీద కొంచెం నాలెడ్జ్ ఉంటేనే అర్థమవుతుంది. అండ్ అలాగే ఈరోజు వీడియోలో అయితే షర్ట్స్ కుట్టడం ప్లస్ అలాగే పిల్లలకి ప్యాంట్స్ కూడా రెండు కుట్టాలనుకుంటున్నాను. అంతకుముందు నేను మా వారికి రెండు ప్యాంట్లు రెండు షర్ట్లు కుట్టాను ఒక టూ డేస్లో. తర్వాత పిల్లలకి ఒక చెరొక ప్యాంటు, తర్వాత చెరొక షర్ట్ కుట్టాలి అనుకున్నాను. అండ్ ఇంకొకటేమో మా వారికి ఇంకొక ఎక్స్ట్రా షర్ట్ అనమాట. అలా మొత్తం ఇన్ని ఇన్ని తీసుకొచ్చాను. అయితే నేను తెచ్చిన రోజు క్లాతులు మీకు చూపిద్దాము అనుకున్నాను, కానీ ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది. ఆ మొత్తం క్లాతులకి కలిపి నాకు దాదాపు ఒక ఎయిటీన్ హండ్రెడ్ వరకు అయిపోయిందనమాట. అంటే మా వారికి రెండు ప్యాంట్లు, మూడు షర్ట్లు, మా పిల్లలకి రెండు ప్యాంట్లు రెండు షర్ట్స్, మొత్తం ఇన్ని ఇంత ఇన్ అంటే ఇప్పుడు ఇన్ని షర్ట్స్ ఇన్ని ప్యాంట్స్ అయినా ఈ క్లాతులు మొత్తానికి నాకు ప్రైస్ వచ్చేసి బయట ఎయిటీన్ హండ్రెడ్ అయింది. ఈ ఎయిటీన్ హండ్రెడ్ పెట్టేసి నేను ఇన్ని జతలు కుట్టాను అనమాట. అదే మనము ఎయిటీన్ హండ్రెడ్ పెడితే దాదాపు ఒక్క జత వస్తుందండి. మనం బయట రెడీమేడ్ కొన్నామంటే ఒక జత వస్తుంది, కొంచెం తక్కువ రేటు అయితే ఒక రెండు వస్తాయి. అంతేగాని నేను ఇన్ని జతలు కుట్టాను చూడండి. ఇది ఎలా కుట్టాను, మనం నేర్చుకోవడం వల్లనే కుట్టాను. అయితే టైలరింగ్ అనేది ఎప్పుడు మనము లేడీస్ అంటే లేడీసే కుట్టాలి అని చెప్పేసి ఏం రూల్ ఏమి ఉండదన్నమాట. ఏదైనా కుట్టుకోవచ్చు. మనకి స్టిచ్చింగ్ వర్క్ వచ్చింది అంటే ఖచ్చితంగా ఇంట్లోకి సంబంధించింది ఏదైనా మనం నేర్చుకొని కుట్టుకోవచ్చు. ఇంతకుముందు ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే మనం బయటికి వెళ్ళి ఒక దగ్గర ఫీజు కట్టి నేర్చుకునే విధానం ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదనమాట. మనం ఏదైనా వైటీలో సెర్చ్ చేసామంటే ఖచ్చితంగా మనకి దానికి సంబంధించిన వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. అప్పుడు మనం హ్యాపీగా చూసుకొని మనకు వీలైనప్పుడు మనము దాన్ని ప్రాక్టీస్ చేసి నేర్చుకోగలుగుతాము. అలా నేనైతే ఎక్కడికి వెళ్ళకుండా ఎలాంటి ఫీజు పే చేయకుండా మా వారికి మా పిల్లలకి షర్ట్స్ అయితే ప్యాంట్స్ అయితే కుట్టడం నేర్చుకున్నాను. ఇప్పుడు నేను మా పిల్లలకి, మా వారికి నేను షర్ట్స్, ప్యాంట్స్ పర్ఫెక్ట్గా కుట్టగలను. ఆ కాన్ఫిడెంట్ అయితే నాకు వచ్చేసింది అనమాట. అయితే ఫస్ట్ స్టార్టింగ్లో లాస్ట్ ఇయర్ కొంచెం ఇబ్బంది పడ్డానులేండి. అప్పుడు షర్ట్స్ అయితే కుట్టగలిగాను, కానీ ప్యాంట్స్ కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డాను. కానీ ఇప్పుడు పర్ఫెక్ట్ అయిపోయాను అనమాట. నిజం చెప్పాలంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ బ్లౌజులు డ్రెస్సుల కంటే కూడా జెంట్స్ ప్యాంట్ షర్ట్స్ ఈజీగా ఉన్నాయనిపిస్తుంది నాకైతే ఒక్కొక్కసారి. మనం డైలీ కుడతా ఉంటే వాటికంటే ఇవే బెస్ట్ అనిపిస్తుంది అనమాట. అంత బాగున్నాయి, అంత బాగా వచ్చాయన్నమాట. కానీ మనము వేరే వాళ్ళవి కుట్టలేము కదా, మన ఇంట్లో వాళ్ళకి వారికి మాత్రమే కుడుతున్నాను. ఇప్పుడు నేను షర్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. షర్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కాలర్ వేస్తున్నాను. ఈరోజు అయితే ఏదేమైనా ఇద్దరికి ఇద్దరు పిల్లలకి రెండు ప్యాంట్లు రెండు షర్ట్లు అయితే కుట్టాలని ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే క్లాత్ తెచ్చిపెట్టినప్పటి నుండి కూడా మా జష్ అడుగుతూనే ఉన్నాడు, మమ్మీ ఎప్పుడు కుడతావు, మమ్మీ ఎప్పుడు కుడతావు అని చెప్పేసి. ఇంకా వాడికి కూడా నేను చెప్పలేకపోతున్నాను అనమాట. అందుకనే ఈరోజు వేరే కుట్టేటివి ఉన్నా కూడా అవి పక్కన పెట్టేసి పిల్లలవి కుడదామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అందుకనే కుట్టేస్తున్నాను. అండ్ ఇంకా నేను టైలరింగ్ స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఏదైనా మోడల్స్ చూసినా లేకపోతే ఏదైనా చూసినా కూడా నాకు వెంటనే కుట్టాలి అన్న ఫీలింగ్ అయితే వస్త వస్తుంది. ఏదైనా కూడా ఇప్పుడు మనం టైలరింగ్ నేర్చుకున్నాము అంటే ఒకటే దానికి పరిమితం అనేది ఉండదనమాట. దాంట్లో ఏ మోడల్స్ వచ్చినా ఎలాంటి డిజైన్స్ వచ్చినా మనము నేర్చుకుని కుట్టుకునే అంత ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అలా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎవరైనా టైలరింగ్లోకి వస్తారనమాట. ఖచ్చితంగా ఆ నాలెడ్జ్ అయితే ఉంటుందండి. కానీ కొంతమంది ఏంటంటే ఒకటే ఒకటే విధంగా బ్లౌజులే కుట్టాలి, ఇవే కుట్టాలి, అవే కుట్టాలి అని చెప్పేసి ఒక ఏమంటారు ఒక లైన్ లాగా మార్క్ చేసుకొని ఆ గీతలోనే ఉండిపోతారనమాట. కాబట్టి వాళ్ళు అలానే ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇంకా ఇంకా మోడల్స్ నేర్చుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే నేను కూడా ఇప్పుడు షర్ట్స్ ప్యాంట్స్ కుట్టడం కూడా నేర్చుకున్నాను. ఏదైనా కానీ పట్టుదలతో నేర్చుకుంటే ఖచ్చితంగా వస్తుందండి. నేను ఫస్ట్ నుండి కూడా అంతే, ఏదైనా ఖచ్చితంగా చెయ్యాలి అనుకుంటే అది ఖచ్చితంగా చేసి తీరుతాను. అంటే నా వంతుగా నేను ఖచ్చితంగా కష్టపడతానమాట. కష్టపడకుండా ఏది రాదు. కానీ ఒక్క విషయంలో మాత్రం చాలా బాధపడుతున్నానండి. ఏంటంటే నేను టైలరింగ్ కూడా అంతే. టైలరింగ్ కూడా నాకు స్టార్టింగ్లో అంతగా వచ్చేది కాదు, చాలా ఇబ్బందులు పడ్డాను. మీకు చెప్పాను నా టైలరింగ్ స్టోరీ, ఇంకా మీకు ముందు వీడియోస్లో చూస్తే మీకు తెలుస్తుంది. చాలా సఫర్ అయ్యేదాన్ని. ఒక బ్లౌజ్ కుట్టడాన్ని ఒక ఒక రోజంతా కష్టపడేదాన్ని. అసలు ఎంత మెంటల్ టార్చర్ అయ్యేదంటే అంత కష్టపడి అంత టెన్షన్ పడి కూడా నేను ఆ స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నాను. అలాగే అన్నీ ఏ విధంగా ఏదైనా కూడా నేను ఇది నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా అది నేర్చుకొని తీరుతాను. కానీ ఒక్క విషయంలో మాత్రం నేను ఇప్పటికీ చాలా బాధపడుతున్నాను. ఏంటి అంటే అది వైటీ అంటే యూట్యూబ్ విషయంలోనే. ఇప్పటికీ దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. దాదాపుగా త్రీ అయితే కంప్లీట్ అయిపోయింది.
త్రీ ఇయర్స్ నుండి నేను ఛానల్ పెట్టేసి త్రీ ఇయర్స్ అయింది. అప్పటి నుండి కూడా నేను రెగ్యులర్గా కష్టపడుతూనే ఉన్నానండి. ఏ ఒక్కరోజు కూడా నేను వీడియోస్ చేయకుండా ఉన్నది లేదు. ఎంత కష్టపడుతున్నా ఎందుకు ఈ విషయంలో మాత్రం రావట్లేదు అని చెప్పేసి చాలా చాలా సఫర్ అయ్యేదాన్ని. కానీ నేను ఎప్పుడూ అంతకుముందు ఎప్పుడూ కానీ షార్ట్స్ ఎక్కువ పెట్టేదాన్ని కాదు. ఎప్పుడు చూడు నేను ఫుల్ వీడియోసే పెట్టేదాన్ని. అది త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అలా. కానీ నాకు తర్వాత కొన్ని ఛానల్స్ చూసిన తర్వాత ఒక ఐడియా అనేది వచ్చింది. ఎలా అంటే మనం ఎక్కువగా ఫుల్ వీడియోస్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఒకప్పుడు ఏంటంటే నాకు మానిటైజేషన్ కాకముందు మనకి వాచ్ టైం కావాలి కాబట్టి ఫుల్ వీడియోస్ పెట్టేదాన్ని. అప్పుడు మనకు అదే బెస్ట్. కానీ వాటితో పాటు మనము షార్ట్స్ కూడా పెడితే ఏంటంటే వాటి వల్ల మనకి సబ్స్ అనేది పెరుగుతాయి అన్నమాట. ఆ సబ్స్ పెరగాలంటే మనం ఖచ్చితంగా షార్ట్స్ పెట్టుకోవాలి. కానీ నాకు అంతకుముందు ఒక్కొక్కసారి టైం ఉండేది కాదు. ఎందుకంటే ఇంట్లో పనులు చేసుకొని స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి వాటితోనే సరిపోయేది. తర్వాత అవి పెడదామన్నా కూడా ఎందుకో వన్ మినిట్ వీడియోస్ కదా, అవి అంతా ఎడిటింగ్ చేయాలంటే ఒక ఫుల్ వీడియో ఎడిటింగ్ చేసినంత కంటే కూడా ఎక్కువ టైం పడుతుందండి. అంత టైం నేను దానికి కేటాయించలేకపోయేదాన్ని అప్పుడు. అండ్ అలాగే నేను స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా షార్ట్స్కి అంత ఇంపార్టెన్స్ అయితే ఉండేది కాదు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే ఫుల్ వీడియోస్ కంటే కూడా షార్ట్స్కి ఇంపా ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంది. ఎందుకంటే ఫుల్ వీడియోస్ ఉన్నాయనుకోండి, ఎవరైనా కూడా ఇలా ఓపెన్ చేసి చూడడానికి కూడా ఇష్టపడట్లేదు. ఎవరో ఒకరిద్దరు కొంచెం మనం పెట్టే కంటెంట్ నచ్చితేనే అవి చూస్తున్నారనమాట. లేదు అంటే అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. ఎందుకంటే ఇప్పుడు షార్ట్స్లో మనకి ఫుల్ వీడియోకి సంబంధించిన మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఒక వన్ మినిట్లోనే చూపిస్తున్నారు. ఈ ఫుల్ వీడియోస్ చూసే కంటే ఆ షార్ట్స్ బెస్ట్ అని చెప్పేసి చాలా వరకే షార్ట్స్నే చూస్తారనమాట. అయితే నేను అప్పుడు అయినా నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి షార్ట్స్కి ఇంపార్టెన్స్ లేదు. ఈ మధ్యలో స్టార్ట్ అయిపోయింది, ఒక వన్ ఇయర్ నుండో ఏమో. అందుకని అంటే అంతకుముందు ఉన్నాయి కానీ అంత ఇంపార్టెంట్ ఇవ్వలేదన్నమాట ఎవ్వరు కూడా. ఇప్పుడు వన్ ఇయర్ దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి అయితే ఇంకా షార్ట్స్ పైన చాలా చాలా పెరిగిపోతున్నాయి అనమాట షార్ట్స్ అయితే. దాని నుండి రెవెన్యూ రావడం కానీ ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అంతకుముందు లేదు. అయితే నేను కూడా ఏమనుకున్నాను అంటే ఈ నేను ఎప్పటికీ ఫుల్ వీడియోసే పెడుతున్నాను కదా, షార్ట్స్ కూడా ట్రై చేద్దాము అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. ఇప్పుడు ఈ మధ్యలో అయితే దాదాపు ఒక టూ త్రీ మంత్స్ నుండి నేను షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేశాను. ఆ షార్ట్స్ పెట్టడం వల్లనే మనకి సబ్స్ కూడా పెరిగాయండి, పెరుగుతున్నాయి కూడా, నాన్ స్టాప్గా పెరుగుతూ పెరుగుతూనే ఉన్నాయి. కానీ ఈ పెరిగే ఈ సబ్స్ అనేది మనకి ఇంకా పెరగాలన్నమాట. ఇంకా పెరగాలంటే మనం మంచి కంటెంట్ని ఎంచుకొని మంచి షార్ట్స్ కానీ మంచి ఫుల్ వీడియోస్ కానీ పెడితేనే మనకి మన మన వీడియోస్ మెచ్చి నచ్చి సబ్ చేసుకున్న వాళ్ళందరూ రెగ్యులర్గా ఉంటారు. లేదంటే అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఖచ్చితంగా. అది ఎవరైనా అలా స్టేబుల్గా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం మంచి కంటెంట్ అనేది ఇవ్వాలి. నా ఛానల్లో నాకు తెలిసి నేనైతే కొన్ని ఛానల్స్లో లేని అంటే నేను ఏదో గొప్పగా చేస్తున్నాను కాదు. కొన్ని ఛానల్స్లో అయితే అస్సలు కంటెంటే ఉండదు. ఏదో ఇంట్లో పనులు చేసామా, అది చేసామా, ఇది చేసామా అనే చెప్తారు. అయినా అలాంటి ఛానల్స్ కంటే నేను టైలరింగ్ సంబంధించింది, ఇంట్లో ఎలా పనులు చేసుకుంటాను, ఇలా టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను కాబట్టి దాంట్లో ఏ ఒక్కటైనా ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతుంది. కానీ కొంతమంది ఏంటంటే వీడియో అనేది ఫుల్గా ఓపెన్ చేసి చూడట్లేదు అనమాట. నేను ఇంతకుముందు తమ్నేల్స్ పెట్టేదాన్ని, కానీ ఈ మధ్యకాలంలో తమ్నేల్స్ కూడా ఏం పెట్టట్లేదండి. ఎందుకంటే మనకి రా నార్మల్గా చూస్తే తమ్నేల్స్ పెట్టిన వాటికంటే తమ్నేల్స్ పెట్టిన వీడియోసే ఎక్కువగా వెళ్తున్నాయి. అది మనదాని కాదు, వేరే ఛానల్స్లో చూసినా కూడా నేను అదే ఉంటుంది. అందుకని నేను కూడా వదిలేసాను అనమాట. ఎందుకంటే దానికి తమ్నేల్స్ పెట్టాలన్నా కూడా దానికి కనీసం ఒక half an hour one hour అయినా టైం కేటాయించాలి అలా. కానీ నార్మల్గా కూడా కూడా మన కంటెంట్ నచ్చితే వెళ్తున్నాయి జనాల్లోకి. అందుకని దానికి టైం వేస్ట్ చేయడం ఎందుకని ఒక్కొక్కసారి వదిలేస్తున్నాను, ఒక్కొక్కసారి టైం ఉన్నప్పుడు పెడుతున్నాను అనమాట. ఆ విధంగా నా ఛానల్ని నేను ఇప్పటి వరకైతే వచ్చాను. దాదాపు నాకు ఒక హండ్రెడ్ సబ్స్ రావడానికి నేను ఒకప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. అలాంటిది ఇప్పుడు ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇక ముందు కూడా ఇంకా మంచిగా మన ఛానల్ని అందరూ మెచ్చి సబ్ చేసుకోవాలంటే కంటిన్యూగా మన కంటెంట్ అనేది కంటిన్యూ చేయాలి. అయితే నేను ఇప్పటి నుండి ఏమనుకుంటున్నానంటే నా ఛానల్లో కొన్ని సిరీస్ లాగా చేద్దాము అనుకుంటున్నాను, షార్ట్స్. అయితే ఎలాంటి సిరీస్ అంటే ఇప్పుడు మా మా స్టోరీ గురించి, అంటే మా మ్యారేజ్ ఎలా జరిగింది అదొక సిరీస్ లాగా, తర్వాత నా స్టడీ గురించి కానీ, అండ్ మా పిల్లల ప్రెగ్నెంట్ విషయంలో కానీ, ఇలా ప్రతి ఒక్కటి నేనైతే ఒక్కొక్క సిరీస్ లాగా అయితే స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. అంటే నేను ఫుల్ వీడియోస్లో పెట్టచ్చు, ఫుల్ వీడియోస్లో పెట్టినా కొంతమందే చూస్తున్నారండి. అందుకని నేను ఇలా అనుకుంటున్నాను. చాలామంది కూడా ఇలా చేస్తున్నారు కదా. అలాగే నాకు నా లైఫ్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ, హ్యాపీ మూమెంట్స్ కానీ ఇలా షార్ట్స్ రూపంలో మీ అందరికీ అందించాలి అనుకుంటున్నాను. ఈ ఇప్పుడు నేను ఈ మ్యాటర్ చెప్పే వరకు కూడా ఎవరైనా కంటిన్యూగా వీడియో చూస్తే వాళ్ళందరికీ నిజంగా నా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది ఫుల్ వీడియోస్ అనేది చూడట్లేదు. ఏదో ఏదైనా నచ్చితే కొంచెం అలా ఒక త్రీ మినిట్స్ టూ మినిట్స్ చూసేసి ఆఫ్ చేస్తున్నారు, లేదా స్కిప్ చేస్తున్నారు. కానీ ఇలా జెన్యున్గా వీడియో ఎండింగ్ వరకు చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు మన ఛానల్లో అనిపిస్తుంది నాకైతే. ఇంతకు ముందున్న సపోర్టు అనేది నా పైన లేదేమో అనిపిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు ఇప్పుడు నేను ఈ విషయం చెప్పాను కదా, ఈ విషయం విన్న వాళ్ళైతే మీ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఏదైనా మీతో షేర్ చేసుకుంటాను ప్రతి ఒక్కటి. ఇప్పుడు నేను ఇలా సిరీస్ రూపంలో పెడదాము అనుకుంటున్నాను. చాలామంది అలా పెడుతున్నారు, నాకు కూడా అలా పెట్టాలని అనిపిస్తుందండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి అంటే పెట్టండి అక్క బాగుంటుంది అని చెప్పేసి అంటే నేను ఖచ్చితంగా పెడతాను. అలా అలానే నా టైలరింగ్ జర్నీ కానీ, నా యూట్యూబ్ జర్నీ కానీ, నా మ్యారేజ్ జర్నీ కానీ, ఇలా చాలా చాలా మా ఫ్యామిలీ అంటే నా లైఫ్లో నేను స్ట్రగుల్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ హ్యాపీ మూమెంట్స్ ప్రతిదీ మీతో మీతో ఈ విధంగా ఈ సిరీస్ రూపంలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఏదైనా కూడా, ఓకేనా? ఇంకా ఇప్పుడు ఈ వీడియోకి వస్తే ఇది చెప్పాను కదా, షర్ట్స్ అయితే కుట్టడం అయిపోయిన తర్వాత ప్యాంట్స్ కట్ చేశాను పిల్లలకి. ఇది కొంచెం హైట్ తక్కువనే ఉందండి. నేను హైట్ పిల్లలు ఇంతకుముందు లాగా ఫుల్గా పెట్టుకోవట్లేదు, యాంకిల్ లెంత్ అంటున్నారు, అదేంటో షార్ట్స్ పెడుతున్నారు అనమాట. షా అంటే పై వరకు కొంచెం మనకి కాలు కింది వరకు పెట్టుకోవట్లేదు ప్యాంట్లో. పిల్లలు అలానే కట్ చేయమంటున్నారు, ఇంకా అందుకని అలానే కట్ చేశాను కొంచెం షార్ట్గా. ఇప్పుడు షా మొత్తం కట్ చేసిన తర్వాత నేను ఓవర్లాక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఓవర్లాక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి, లేదంటే కుట్టడానికి రాదు. లాస్ట్ ఇయర్ నేను కుట్టకుండా వదిలేసింది ఎందుకు అంటే ఓవర్లాక్ మిషన్ లేకపోవడం వల్ల, ఆ పోగులు అటు ఇటు పోవడం వల్ల నాకు కుట్టడానికి రాక చాలా ఇబ్బంది పడిపోయి ఇంక అప్పటి నుండి నేను ప్యాంట్ల జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ వన్ ఇయర్కి మళ్ళీ నేను ఈ ఓవర్లాక్ మిషన్ ఉన్నది కదా అని చెప్పేసి మళ్ళీ ధైర్యంగా ముందడుగు వేశాను, సక్సెస్ అయ్యాను అనమాట. ఏదైనా కూడా ప్రయత్నించాలండి, ప్రయత్నించకుండా ఏది కానీ కాదు. మనం ఏది ప్రయత్నించకుండా ఇది కావాలి, ఇది రావాలి, నేను సక్సెస్ అవ్వాలి అంటే ఏది రాదు, ఏది కాదనమాట. ఖచ్చితంగా మన లక్ ఉండాలి, లక్తో పాటు మన కష్టం అనేది ఉండాలి. నేనైతే అదే నమ్ముతాను. అండ్ యూట్యూబ్ విషయంలో కూడా నేను కష్టపడ్డాను, ఇప్పటి నుండి ఇంకా కొంచెం ఎక్స్ట్రా కష్టపడాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుండి కష్టపడ్డా నేను ఇంకా కష్టపడలేనా? ఖచ్చితంగా ఏదో ఒక రోజు నా లైఫ్లో టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంది, అది యూట్యూబ్ విషయంలో అని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇప్పుడైతే చూడండి, పిల్లలకైతే ప్యాంట్లు రెండు కూడా నేనే కుట్టాను. బిల్ మరీ హైట్ వద్దన్నారు, అంటే ఫుల్గా లెంత్ వద్దన్నారు, అందుకని ఇక్కడ వరకు కుట్టేశాను. ఇంకా ఇలా ఉన్నాయన్నమాట. ఏదైనా సాధించాలంటే ఖచ్చితంగా ఓర్పు అనేది ఉండాలి, అది నాకు ఉంది. అందుకని నేను ట్రై చేసి సక్సెస్ అయ్యాను అనమాట ప్యాంట్లు షర్ట్స్ విషయంలో. అండ్ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.